జాతీయ స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో వన్నె చింతలపూడి హై స్కూలుకు ద్వితీయ బహుమతి లభించింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం వన్నె చింతలపూడి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలకు దక్షిణ భారతదేశ స్థాయిలో విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో పి రోహిత్, శశివదన రూపొందించిన మల్టీపర్పస్ సైక్లింగ్ మిల్ ప్రాజెక్టులకు ద్వితీయ బహుమతి రావడంతో పలువురు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా బహుమతి అందుకుని తమ పాఠశాలకు వస్తున్న వారికి విద్యార్థులు ఘన స్వాగతం పలుకుతూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గైడ్ గా వ్యవహరించిన ప్రధానోపాధ్యాయులు జి నాగ సత్యనారాయణ ప్రకాష్లకు పలువురు అభినందనలు తెలిపారు.
Good morning, sir. I'm Rohini. I'm Rohini. She is my team member, Sesivadna. I'm studying 10th class. She is studying 9th class. We are from ZPHS Vanne Chintalapudi. మేము ఈ మల్టీపర్పస్ సైక్లింగ్ మిల్ అనేది తయారు చేసాం. ఇది మా గైడెన్స్, మా గైడ్ టీచర్ సార్ శ్రీ ప్రకాష్ సార్తో కలిసి, మా హెచ్ఎం సార్ జి నాగ సత్యనారాయణ గారితో కలిసి ఈ ప్రాజెక్ట్ అనేది చేసాము. దీనికి మల్టీపర్పస్ సైక్లింగ్ మిల్ అని పేరు పెట్టాం. మల్టీపర్పస్ అని ఎందుకు పెట్టామంటే, ఇది మామూలుగా అగ్రికల్చర్లో కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ, హౌస్ వైఫ్స్ కానీ, దేంట్లోనైనా మనం ఈజీగా యూస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి నాలుగైదు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అందుకని మేము మల్టీపర్పస్ సైక్లింగ్ మిల్ అనేది తయారు చేసాం. మామూలుగా ఫార్మర్స్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లేబర్స్ కానీ సీవింగ్ చేయడానికి జాయింట్ పెయిన్స్ రావడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము అవన్నీ చూసి వాటికి ఉపయోగపడేటట్టుగా మేము ఈ ప్రాజెక్ట్ అనేది చేసాం. దీన్ని మండలం నుంచి డిస్టిక్కి, డిస్టిక్ నుంచి స్టేట్కి, స్టేట్ నుంచి సదరన్ ఇండియాకి మేము తీసుకెళ్ళడం అనేది జరిగింది. సదరన్ ఇండియాలో మాకు సెకండ్ ప్లేస్ రావడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా ముందు కూడా మేము ఇంకా బాగా కృషి చేసి ఇంకా బాగా పోటీ పడతామని మీకు అందరికీ చెప్తున్నాం. Thank.